రేపు జరగబోవు గణతంత్ర దినోత్సవం సందర్భంగా జిల్లాలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో జెండా ఎగురవేసేటప్పుడు స్వాతంత్రం కోసం పోరాడిన మహనీయుల్లో గాంధీ మహాత్ముడు మరియు భారత రాజ్యాంగ రూపకల్పన చేసిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ చిత్రపటాలను ఉంచి జెండా కార్యక్రమం ఏర్పాటు చేయాలని, జిల్లాలోని ప్రతి అధికారి గాంధీ మహాత్ముని, అంబేద్కర్ గారి చిత్రపటాల నుంచి గణతంత్ర దినోత్సవం జరపాలని తెలుగు సంఘాలకు ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఎందుకంటే రేపటి దినమున వ్రాత రాజ్యాంగం రూపకల్పన చేసి ప్రభుత్వం ఆమోదించబడిన దినం కాబట్టి అటువంటి మహత్తర నాయకులను గుర్తించాలని కోరుచున్నాము. కార్యక్రమంలో బద్వేల్ డివిజన్ దళిత డివిజన్ కార్యక్రమంలో బద్వేల్ డివిజన్ దళిత గిరిజన joint action committee convener Mullapati Pichaiah, దళిత సీనియర్ నాయకులు బత్తలకూరి కేశవయ్య, సీనియర్ దళిత నాయకులు O S V Prasad, S C S T committee member Narayana Prasad తదితరులు పాల్గొని రేపు జరగబోయే గణతంత్ర దినోత్సవం సంతోషంగా జరుపుకోవాలని కోరారు.
కడప జిల్లా ప్రజలకు జాతీయ ఓటర్స్ దినోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా రేపటి దినమున గణతంత్ర దినోత్సవం సందర్భంగా మొత్తము భారతదేశం మొత్తం కూడా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో, అన్ని ఆఫీసుల్లో జాతీయ జెండా ఎగరేసి అందరూ కూడా మన దేశ ఔన్నత్యాన్ని చాటుకునే దినం. అందులో భాగంగా ఆ రోజు ముఖ్యంగా భారత రాజ్యాంగ నిర్మాత అమలులోకి వచ్చిన పీఠిక అమలులోకి వచ్చిన దినం కూడా. అందుకనే ప్రభుత్వ కార్యాలయాల్లో మహాత్మా గాంధీ బొమ్మతో పాటు అంబేద్కర్ విగ్రహం కూడా, అంబేద్కర్ పటం కూడా, బొమ్మ కూడా అక్కడ పెట్టి జెండా ఎగరేయాలని చెప్పేసి మొత్తం కడప జిల్లాలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు, అన్ని ప్రభుత్వ విద్యా సంస్థలకు, అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని గౌరవించాలి. ఎందుకంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగము ఆ రోజు అమలైన కాబట్టి కాబట్టి మహాత్మా గాంధీ బొమ్మతో పాటు అంబేద్కర్ విగ్రహం కూడా పెట్టి జాతీయ జెండా ఎగరేయాలని చెప్పేసి భారతదేశ పౌరులకు మేమందరం సమయంగా వినిస్తున్నాం. కాబట్టి దయచేసి సోదరులారా, ఈ విషయంలో అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, అన్ని అధికారులు కూడా స్పందించి అంబేద్కర్ విగ్రహం, గాంధీ మహాత్మ విగ్రహం రెండు విగ్రహాలు పెట్టి జాతీయ జెండా రేపు దినమున జాతీయ జెండా ఎగరవేయాలని చెప్పి మీ అందరికీ సవినయంగా దళిత సంఘాలకు మేమంతా కోరుతున్నాం.
ఈరోజు భారత రాజ్యాంగంలోని ఓటర్ దినోత్సవ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క ఆఫీసులో జరపడం చాలా గొప్ప విషయము. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం సందర్భంగా రేపు ఇరవై ఆరో తారీఖున స్వాతంత్ర గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాలలో అంబేద్కర్ పటము, చిత్రపటము, గాంధీ చిత్రపటం ఇద్దరి కూడా సమానంగానే ప్రతి చోట కూడా జెండా ఎగరవేసి వందనం చేయాలని ప్రతి ఒక్క అధికారులు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకొని గతంలో ఒక్కరి ఫోటోనే పెట్టి చిత్రపటాన్ని చేసేస్తా ఉన్నారు. అది కాదు. ఈ భారత రాజ్యాంగాన్ని రచించిన వ్యక్తి గౌరవనీయులు డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్. అలాంటి ఈ రాజ్యాంగంలో అంబేద్కర్ చిత్రపటం లేకుండా ఒక్కరి ఫోటో పెట్టడం అనేది కూడా ఇది మానవత్వం ఉన్న ప్రతి మేధావి కూడా ఖండించాల్సిన విషయము. కనుక ప్రతి ఒక్కరు కూడా గాంధీ మహాత్ముని చిత్రపటము, అంబేద్కర్ చిత్రపటము ఇద్దరి కూడా సమానత్వంగా పెట్టినాడే ఈ ఒక్క స్వాతంత్ర దినోత్సవానికి కానీ గణతంత్ర దినోత్సవానికి కానీ ఒక సాధికారత ఉంటుందని మేమందరము మేము దళిత సంఘ నాయకులుగా మేము తెలియపరుస్తున్నాము. కనుక ప్రతి ఒక్క అధికారి కూడా చిత్రపటాన్ని ఎగరవేసే టైం, జెండా ఎగరవేసే టైంలో గాంధీ మహాత్ముంది, అంబేద్కర్ తప్పకుండా ఉండాలని కూడా మేము కోరుకుంటూ మా ఒక్క విషయాన్ని మీరందరూ కూడా విన్నవించి ఖచ్చితంగా చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం.
రోజున అనగా జనవరి ఇరవై ఆరో తేదీ రిపబ్లిక్ డే సందర్భంగా ప్రతి ఆఫీసు నందు జెండా ఆవిష్కరణ ఉంటుంది. అందులో భాగంగానే ఒక గాంధీ మహాత్మా గాంధీ గారితో పాటు బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా చిత్రపటం కూడా ఉండాలనేది మా ఆకాంక్ష. కారణం ఏంటంటే ఆ రోజు ఈయన మహాత్మా గాంధీ గారు స్వతంత్రం కోసం పోరాడితే ఈ రోజు స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ యొక్క అడ్మినిస్ట్రేషన్ ఈ రోజు మన భారతదేశంలో అమలవుతున్నదంటే డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ యొక్క కళ. కనుక ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఆయనను కూడా గౌరవించుకోవాల్సిన ఆసనము మనందరిపైన ఉంది కాబట్టి ఖచ్చితంగా అంబేద్కర్ ఫోటో కూడా చిత్రపటం కూడా ఉండాలని మా ఆకాంక్ష.